నమస్కారం ప్రజలారా మా ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచాలా ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలచాలా రెండు తమిళనాడులో గెలిచాలా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను రే కడువాదిరా వండీ ఇది లేదు మనకు పని జరగదురా వచ్చినప్పుడు అట్ అందిండే వండి ఇప్పుడు కండువా మనకు పని జరుగుతుందా గుట్టుగడ పట్టరు మనల్ని ఎవరు కండువా లేకంటే పో చూపో సరే పోతే మా ఆయన నిన్న ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఆస్తులు విలువ చెప్పినాడు సరే మేమంతా ఎందుకు చెప్తాము ఏదో కాస్త ఎస్క్రీస్తో చెప్తాము ఆ కాస్త ఎస్క్రీస్తోనే ఈనాడైనా నేరుగా ఆయన దీంట్లో ఆర్టికలే వేసాడు ఏందనేది ఒకసారి చూద్దాము జగన్ కుటుంబ ఆస్తుల విలువ ఏడు ఏడు వందల యాభై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లు అని చెప్పేశాడు ఏడు వందల యాభై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లు అంటపా అంతేనా మా దగ్గర ఉండేదా మా మేము ఎందుకు చెప్తాము అన్ని బయటికి చెప్పం అవన్నీ లోపల ఉంటాయరా బయటికి చెప్పకూడదు పేదలకు పెత్తందారుల మధ్య పోరాటం జరుగుతుందని తాను పేదలకు ప్రతినిధినని పదే పదే ఊదరగొట్టుతున్న సీఎం జగన్ ఒకరి పేరిట ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు కోట్ల విలువైన స్థిర ఉన్నాయని చెప్పి రాశాడు సరే ఓకే బాగానే ఉండదు ఇంకోటి ఏం చెప్తా అంటే ఇప్పుడు నేను అంటే ఈ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎంత ఉన్నది ఏంది కథ అనేది మొత్తం ఏదో చెప్పారు ఎందుకంటే ఏడో మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని మా బాధ అంతే ఇంకేం లే ఏ కంపెనీలో ఎంత లెక్క పెట్టినాడు ఏడాది ఎన్ని పెట్టుబడులు పెట్టినాడు మా ఆస్తులు విలువ ఏంది మేము కట్టిన ట్యాక్స్ లేని అనేది కూడా అన్నీ చెప్తాం మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఎందుకంటే నేను అన్నను ఖచ్చితంగా గెలిపించుకోవాలని నా గొంతు పోయినా నాకు ఎన్ని బాధలు ఉన్నాయంటే అన్ని పాదలు ఉన్నాయి ఉన్నప్పటికీ నేను ఖచ్చితంగా అన్నను గెలిపించుకోవాలనే సంకల్పంతో ముందుకు పోయేటువంటి వ్యక్తిగా నేను ఉన్నాను కాబట్టి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఇకపోతే ఆయన ఒకరి ఆస్తే ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు కోట్లు జగన్ భార్య కుమార్తె రిలయన్స్ జియో ఫైనాన్షియల్లో పెట్టుబడులు రెండు వేల పంతొమ్మిదితో పోలిచ్చే నూట యాభై నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్లు పెరిగిన సీఎం ఆస్తి మన తీసుకునేది రూపాయ మా అన్న మా అన్న తీసుకునేది జీతం రూపాయ రూపాయన కూడా ఏం పెద్దగా పెరగల నూట యాభై నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్లు మాత్రమే పెరిగాయి కుటుంబ ఆస్తుల విలువ రెండు వందల నలభై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్ల పెరుగుదల జగన్ కుటుంబంలో ఎవరికి సొంత కారు లేదని ప్రకటన అంటే రాజారెడ్డి తాత ఉన్నప్పటి నుంచి మన ఇళ్ళలో కార్లు ఉన్నాయి పద బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయినారు మాకు రాజారెడ్డి తాతకు గిఫ్ట్గా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయినారు ఆ కారులు అటుపోయినా మన కారు లేవా ఎందుకు అవలే మాటలన్నీ ప్రజలు ఏదో కొంతైనా చెప్తారు అదే విధంగా చూస్తే ఏడొకసారి చూడండి అఫిడవిట్లో ఏం చేశారంటే అందులో ఆస్తి విలువను పురపొందించారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఆస్తు విలువ మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఇరవై కోట్లు కాగా గత ఐదేళ్లలో ఆయన ఆస్తి విలువ నూట యాభై నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్ల మేర అంటే నలభై ఒకటి పాయింట్ ఇరవై రెండు పర్సంటేజు పెరిగింది ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కుటుంబం మొత్తం ఆస్తి విలువ ఐదు వందల పది కోట్లు కాగా ఐదేళ్లలో రెండు వందల నలభై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్లు అంటే నలభై ఎనిమిది పాయింట్ నలభై ఐదు పర్సెంటేజు పెరిగింది యాడ్ నుంచి వచ్చినాయి ఎక్కడో అంటే ఇది అఫీషియల్గా అన్అఫీషియల్గా ఇంకెంత ఉండదు అనేది ఆడది ఆడకూడదు ఎందుకంటే మనం ముందు షాపుల్లో కూడా ఇచ్చే బాటిల్ తీసుకోవాలా కొన్ని కొన్ని కాన్సెప్టులు ఉన్నాయి మన దగ్గర అవి ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు జరగవు మొత్తం క్యాష్ లిక్విడ్ ఈ లిక్విడ్ అంతా కూడా అది బయటికి రాదు కదా ఒకరికి కూడా సొంత కారు లేదట జగన్ ఆయన భార్య భారతి రెడ్డి కుమార్తెలు హర్షిణిరెడ్డి రెడ్డి రెడ్డిలో ఏ ఒక్కరికి సొంత కారు లేదట వాళ్ళ పేర్లతో కారులు ఉన్నట్టు అప్పుడు వీటిలో ఎక్కడా పేర్కొనలేదు జగన్ పేరుతో ఒక బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో వాహనం ఉంది అది తన సొంతది కాదని చెప్పి హోంశాఖ మంత్రిత్వకు సమకూర్చిన వాహనాన్ని అప్పుడు వీటిలో ప్రస్తావించినారు అంటే ఇంక నువ్వు లెక్కేసుకో అంటే మా అన్న కారు లేదు ఏమి లేని బిడ్డ తండ్రి లేని బిడ్డ అందుకే పదహారు నెలలు జైల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గెన్సిగెడ్డ ఇంక చెప్పండి ఇంకా ఇంక అన్నీ చెప్పినారంటే మేము వినాలంగా గుర్రె కొడుకులు వినా విని ఏ ప్రతి ఒక్కరికి చెప్పండి ఖచ్చితంగా అన్నను గెలిపించుకోవాలా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అవి అయితే మనకి అన్నీ ఇప్పుడు ఎందుకు వైనాట్ వైనాట్ వన్ నాట్ అంటాం లేదు చలిచా ఈ మధ్య ఏమన్నా అర్థమైందేమిరా వివిధ కంపెనీల్లో పెట్టుబడులు జగన్కు ఏడు కంపెనీల్లో ఆయన భార్య భారతి ఇరవై రెండు కంపెనీల్లో వాళ్ళ కుమార్తె అర్శిని రెడ్డి ఏడు కంపెనీల్లో వర్షారెడ్డి తొమ్మిది కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి వీరందరిది కలిపి వివిధ కంపెనీల్లో ఈ లెక్క చూచే నాకు కళ్ళు తిరుగుతా ఉన్నాయి కదా ఎన్ని కోట్లు రా స్వామి ఈ కోట్లు నేను చెప్పలేను ఏమే చెప్తావా వద్దులే విలువైన పెట్టుబడులు ఉన్నాయి వివరాలు ఇవి సరే ఓకే జగన్కు రెండు వందల అరవై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల ఈక్విటీ షేర్లు ఉన్నాయి ఓ అమ్మా ఏంది రే లెక్కరే ఏంది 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 ఇరవై ఆరు కోట్లు అయినా ఎందుకు మన నోటితో ఎందుకు చెప్పిస్తారు బాయి నేను మంది మనం ఎత్తి పెట్టుకుని ఏ చెప్పకూడదు కదా చెప్పకూడదు రిలయన్స్ జియో ఫైనాన్స్లో భారతి రెడ్డి పెట్టుబడులు వైఎస్ జగన్ భార్య వైఎస్ భారతి రెడ్డికి పదకొండు కంపెనీల్లో విలువైన ఈక్విటీ షేర్లు ఉన్నాయి సుండూరు పవర్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ కెల్విన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ సిలికాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సిలికాన్ బిల్డర్ ప్రైవేట్ లిమిటెడ్ హరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ భారతీయ సిమెంట్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ రేషన్ రేవన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ యూటో పియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల్లో షేర్లు ఉన్నాయి అదేవిధంగా చూసే ఓఎమ్మ ఎన్ని కంపెనీల్లో ఉన్నాయి అయినా రిలయన్సు జియో ఏషియన్ పెయింట్స్తో కోల్గేటు పామల్వు ఓయమ్మ సెయిల్ అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్లో పెట్టుబడులు ఉన్నాయి లచ్చలవూర స్వామి నీళ్ళు తప్పిగినరా ఈ చూసే మనకేందుకు అన్న మనకు ఒక రూపాయి గడ లెక్క ఇన్ని కోట్లు ఉన్నాయా మనం గడ పనిచేస్తున్నాం కదా పార్టీకో ఏమన్నా ఇచ్చే ఒక రూపాయ ఈడో అమ్మా అమ్మా ఏందిరా ఈ లెక్క లెక్కలేంద్రౌకాలను తిరుగుతాయి అదేవిధంగా ఓఎస్ వర్షిని రెడ్డి వర్షారెడ్డి పేరిట ఎన్ని ఉన్నాయి కథ అయింది చూద్దాంనండి జగన్ కుమార్తెలు ఇద్దరు పేరు మీద ఎన్ని పెట్టుబడులు ఉన్నాయి వాయమ్మ వేళ్ళ పేర్లతో కూడా పది కోట్లు తొమ్మిది కోట్లు అంతా ఇరవై కోట్లు దాకా ఉన్నదా ఇరవై ఇరవై ఐదు కోట్లు పైన నేను మళ్ళా ఏడు కోట్లు ఏందో ఒకటి భాగస్వాములుగా పెట్టుబడి పెట్టి జగన్ కుమార్తెలకు విదేశాల్లోనూ ఆస్తులు జగన్ కుమార్తెలు రెడ్డి వర్షారెడ్డికి వాయమ్మ సుమారుగానే ఇచ్చాడు ఆ లెక్కలు నేను చెప్పను నా నోట్తో ఎందుకంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి రా స్వామి ఈ లెక్కలు చూస్తా ఉంటే గత ఐదేళ్లలో భారతి పేరిట అరకిలో పైన బంగారం వజ్రాభరణాలు పెరిగినాయి అరకిలో అంటే ఓ ఈ వజ్రాభరణాలు పెరుగుతాయి అంటే ఎందుకు పెరుగుతాయి అంటే మన దగ్గర లేని డబ్బులు లేని మన దగ్గర ఉండే డబ్బులు ఉంటాయి అరకిలో పైన బంగారు వజ్రాభరణాలు అంట వజ్రాభరణాలు స పెరుగుంటాయి తాడేపల్లె ప్యాలెస్ రెడ్డి పేరుతోనే ఉన్నది ఓకే అంతే బా తాడేపల్లిలో వైఎస్ భారతి రెడ్డికి నలభై ఏడు యాభై రెండు నెంబర్లు విల్లాలు ఉన్నాయి ఒకటి నలభై ఒకటి పాయింట్ మూడు వందల ఎనభై రెండు చదరపు అడుగుల విస్తీర్ణంలో మరొకటి ఎనిమిది పాయింట్ ఐదు వందల ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పై ఒకటి వీటిని కొన్నారు ఒక విల్లా ఖరీదు పదకొండు కోట్ల యాభై పదకొండు పాయింట్ యాభై కోట్లు కాగా మరొక దాని విలువ ఒకటి పాయింట్ తొంభై ఒకటి కోట్లు జగన్ పేరిన ఇడుపులు పాయలు భూములు బ్రహ్మాండంగా ఉంటాయి ముప్పై సంవత్సరాలతో ఒప్పందాలు అబ్బా బ్రహ్మాండ ఓయమ్మా నాయన చూడరి ఏంది ఏ అంకి లేకంటే ఏమిటి తిరిగి ఒక ఈ దాకా అన్న ఇచ్చాడు రే ఎప్పుడు నా అన్నమను ఈ దాకా ఈ ఐదు నెంబర్లు అవి అర్థం కాలా ఈ ఐదు నెంబర్ల కాడి కింద మనకు లెక్కేసాడా రెండు వేల ఇరవై నాలుగులో ఎఫిడబెట్ చూడు రెండు వేల పంతొమ్మిదిలో ఏమేసాడు చూడు బా చూడు ఏది పెట్టా నీకు పెరిగిపోయాడు జగన్ అన్న పేరు చూడు భారతి రెడ్డిని గారిని చూడు వర్షిని రెడ్డి గారిని చూడు వరుస రెడ్డి గారిని చూడండి ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి నేనైతే చెప్పలేను ఆయన నా నోట్తో ఎందుకంటే నా కళ్ళు తిరుగుతున్నాయి ఈ ఆస్తులు విలువలు చూస్తా ఉంటే సరే ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఎన్ని చేసినా ఏమి కూడా మా అన్నే ఖచ్చితంగా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని తెలియజేసుకుంటూ మీ అభి మీ అభిప్రాయాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికైనా అమ్మి జగనన్న అభివృద్ధి చేసే మనిషి కాబట్టి ఖచ్చితంగా మీరు మాకే ఓటు వేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం